Daiva stuti భక్తిసుధారపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీహరి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. మాటలు వేయునేల తవ మంగళమూర్తిని భక్తి గొల్చినం బాట శుభాస్పదంబగును పావన నామము సంస్మరించినం దాటగజాలు భవాబ్ధినిన్ హరి సుధామయ మాధవ కృపల్ నాటగ జేయుమా మదిని నారద సన్నుత భక్తి నీపయిందం. ఆ భావము: 1000 మాటలెందులకు శ్రీహరి, నీ దివ్యమూర్తిని భక్తితో కొలిచిన జీవనయాత్ర శుభప్రదముగా సాగును. నీ పావన నామమును స్మరించిన నిత్యము భవసాగరమును దాటగలుగును. నారద సన్నుత నారాయణ దయతో నీపై నా భక్తిని దృఢపరచవలసినదిగా ప్రార్థించుచున్నాను. స్వస్తి. కృష్ణ పరమాత్మ సంస్తుతి మత్త కోకిల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. మన్ను మృంగె నటంచు దెల్పమాతగా బలరాముడు ఏమన్న నీ నోరును చూపు మంచును యశోదయు కోరగా క్రన్ననంతెరువంగ నోరును కాంచె విశ్వమున్ అంతయున్ కన్నయా పరబ్రహ్మమా మముగాబు మా కృపం సర్వదా. కృష్ణ పరమాత్మ మన్ను తిన్నావని అన్న బలరాముడు చెప్పగా తల్లి యశోద నీ నోరును చూపుమనగా చూపితివి. ఆ తల్లి నీ నోటిలో బ్రహ్మాండమంతయును దర్శించి మూర్ఛిల్లినది. శ్రీకృష్ణ పరబ్రహ్మ దయతో సర్వదా కాపాడమని నేను ప్రార్థించుచున్నాను. స్వస్తి. కృష్ణ పరమాత్మ సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. వసుదేవాత్మజ కృష్ణ నందసుత సర్వారాధితా శ్రీహరి వసుధోద్ధారక ధర్మరక్షణరత భక్తాళి సంరక్షక లసితామోఘ మహాద్భుతాకృతి ఉదార వేణుగోపాల నా రసనాగ్రంబున నిల్పుమా సతము నీ రమ్యంపు నామంబును. ఆగం ఆ దేవకీ వసుదేవ కుమార యశోదానందులకు ఆనందము పంచిన కృష్ణ శ్రీహరి, భూమిని ఉద్ధరించడానికి ధర్మరక్షణకై భూమికి వచ్చిన శ్రీ విష్ణుమూర్తి, మిగుల తేజస్సుతో వెలుగొందు అద్భుతమైన దివ్యమైన రూపము కలిగిన మహాత్మ వేణుగోపాల, నా నాల్కపై ఎప్పుడూ నీ రమ్యమైన భవ్యమైన భవతారకమైన నామమును నిలపవలసినదిగా ప్రార్థించుచున్నాను. సృష్టి.